రాష్ట్ర బహుజన ఐక్యవేదిక అధ్యక్షులు మీజూరు మాధవ్ ఆధ్వర్యంలో కోటలో డెబ్బై ఏడవ గణతంత్ర వేడుకలు. కోట పట్టణంలో బహుజన ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ గణతంత్ర వేడుకలు ప్రజలు, ఐక్యవేదిక నాయకుల సమక్షంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మీజూరు మాధవ్ మాట్లాడుతూ కోట పట్టణ ప్రజలకు, ఐక్యవేదిక నాయకులకు, రాష్ట్ర ప్రజలకు గణతంత్ర వేడుక శుభాకాంక్షలు తెలియజేశారు. భారత రాజ్యాంగాన్ని పూర్తి చేసి భారతదేశానికి అందించి అమలు చేసిన రోజు అని తెలియజేశారు. ఆ రాజ్యాంగాన్ని అందించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారని తెలియజేశారు. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న శుభ సందర్భంలో ఎంతో మంది సుఖంగా ఉన్నారు, ఎంతో మంది సుఖంగా లేరు అనేది పరిశీలించాలన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన ఐక్యవేదిక నాయకులు, ప్రజలు, విద్యార్థులు పాల్గొని ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు.
హలో హలో హలో.
జెండా జెండా అంటీరా.
ఈరోజు భారత రాజ్యాంగాన్ని పూర్తి చేసి ఈ భారతదేశానికి అందించిన రోజు, అందించి అమలు చేసిన రోజు. ఈరోజు ఆ రాజ్యాంగాన్ని అందించడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో బాధలు అనుభవించి ఈరోజు మనకు ఈ భారత రాజ్యాంగాన్ని పూర్తిగా అందించడం జరిగింది. అయితే ఈరోజు భారతదేశంలో ముఖ్యంగా డెబ్బై ఏడు సంవత్సరాలు ఈరోజు గణతంత్ర వేడుకలు చేసుకుంటున్న సందర్భంలో ఈ దేశంలో ఎంతమంది సుఖంగా ఉన్నారు, ఎంతమంది సుఖంగా లేరు అనే దాన్ని పరిశీలిస్తే ఈరోజు భారత రాజ్యాంగాన్ని దారుణంగా అవమానించే పరిస్థితికి వచ్చేసింది. కాబట్టి ఈరోజు భారతదేశం మొత్తం ప్రజలు కూడా రాజ్యాంగం ఒకవైపు, మనువాదం ఒకవైపు నడుస్తూ వస్తూ ఉంది. దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. రాజ్యాంగం అనేది కులాలకి, మతాలకి, వర్గాలకి సంబంధం లేని విషయం. ఈరోజు వార్డు నెంబర్ కాడి నుంచి సర్పంచ్ వరకు, సర్పంచ్ నుంచి ఎంపీటీసీ వరకు, మండలాధ్యక్షుడి వరకు, జిల్లా పరిషత్ వరకు, ఎమ్మెల్యే వరకు, ఎంపీ, హోమ్ మినిస్టరు, తర్వాత భారత ప్రధాని, రాష్ట్రపతి వరకు భారత రాజ్యాంగం మీదనే నడుస్తూ ఉంది. ఇది గుర్తెరగాల. భారత రాజ్యాంగం అంటే అంత ఈజీ కాదు. ఈరోజు భారతదేశం అమల్లో ఉంది. ఈరోజు మనం రోడ్డు మీద ఉన్నాము, ఇంత స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నామంటే అది రాజ్యాంగం యొక్క గొప్పతనం అని చెప్పేసి మనం గుర్తెరగాల్సిన అవసరం ఉంది. ఈరోజు పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కులాలకి కులాలు కొట్టుకుంటా ఉన్నారు, మతాలు కొట్టుకుంటూ ఉన్నారు. ఇవన్నీ సాల్వ్ చేయాల్సిన పరిస్థితి ఇప్పుడున్న ప్రభుత్వాలది. అట్లా కాకుండా కులాలు మతాలు రెచ్చగొట్టి మన భారతదేశాన్ని అన్యాయం చేస్తూ ఒకరికొకరు గొడవలు పెడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఉండకూడదు. ఈరోజు ఈ రాజ్యాంగాల్లో భాగంగా ఈరోజు గణతంత్ర
ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశం భారతదేశంలో ఈరోజు భారతదేశం సంతోషకరమైన దేశంగా ఉంది అంటే దానికి మనము మనంద దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ అనేక మంది త్యాగాలతో మనం తెచ్చుకున్నటువంటి స్వాతంత్ర్యం. అయితే భారతదేశానికి స్వాతంత్రం రాకముందు రాజ్యాంగాన్ని రాయడం అనేది ఎవరిని పరిశీలించినా రాజ్యాంగం ఎవరు రాస్తారు, ఎవరు రాస్తారు, ఎవరు రాయగలరు అనేది అనేక మందిని పరిశీలన చేసినప్పటికీ కూడా ఆ అదృష్టం, ఆ అర్హత అంబేద్కర్ గారికి దక్కింది. రాజ్యాంగ డ్రాఫ్ట్లో ఏడు మంది సభ్యులు ఉన్నప్పటికీ కూడా చివరి నుంచి మొదటి దాకా దాన్ని పరిపూర్ణం చేయడంలో అంబేద్కర్ పాత్ర ఎనలేనిది. అయితే భారతదేశంలో భారతదేశంలో అనేక మతాలు, అనేక కులాలు, అనేకమైనటువంటి తెగలు ఉన్నటువంటి జీవిస్తున్నటువంటి మూఢనమ్మకంలో ఉన్న మూఢనమ్మకాలతో ఉన్నటువంటి అనేక పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అందరికీ ఆమో ఆమోదయోగ్యమైనటువంటి ప్రపంచంలో అత్యుత్తమ రాజ్యాంగాన్ని రాయగలిగినటువంటి సత్తా ఒక అంబేద్కర్ గారిది మాత్రమే. అయితే భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా బ్రిటిష్ వారిని వ్యతిరేకించి స్వతంత్రాన్ని సంపాదించుకున్నాం. భారతదేశంలో ఇప్పటికీ కూడా అనేకమైనటువంటి మూఢనమ్మకాలతో ఉన్నటువంటి, అనేకమైన కుల పిచ్చితో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వీటినన్నిటినీ పక్కకు నెట్టేసి భారతదేశాన్ని అభివృద్ధి వైపు నడిపించాలి అంటే ప్రతి ఒక్కరూ రాజ్యాంగంపై అవగాహన కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని తెలుసుకోవాలి. ఈ రాజ్యాంగం ద్వారానే చట్టాలు కానీ ఏదైనా కూడా భారతదేశంలో కానీ ఎక్కడైనా ప్రపంచంలో చట్టాలు చేయడం ఒక వంతు అయితే అవి అవగా వాటిని అవగాహన కలిగించుకొని ఆ విధంగా అమలు అమలు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది, రాజకీయ నాయకుల మీద ఉంది. రాజ్యాంగాన్ని మనం అమలు చేసినట్లయితే ఇంకా సూపర్ పవర్గా ఎదగతాం. రాజ్యాంగాన్ని మనకు మనం అర్పించుకొని మనకు మనం రాసుకున్న రాజ్యాంగం కాబట్టి, అంబేద్కర్ గారు రాసిచ్చారు కాబట్టి దాని ద్వారా విభిన్న పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా, విభిన్న రాష్ట్రాలు ఉన్నప్పటికీ కూడా సూపర్ పవర్గా ఎదగడానికి మన రాజ్యాంగమే మనకు శారణ్యం. ఇప్పటికీ రాబోయే తరాల వారికి ఇంకెన్ని సంవత్సరాలు గడిచినా సరే భారత రాజ్యాంగం మాత్రమే ఈ దేశాన్ని అభివృద్ధి వైపు ముందుకు తీసుకెళ్తుంది. ఇప్పుడు దాకా మనం సంపాదించుకున్న ఫలాలన్నీ కూడా భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఫలాలనే మనము అభివృద్ధి పరుచుకుంటూ భారత ప్రపంచంలో సైన్స్లో కానీ ఇప్పుడు మనం తీసుకున్న పరిశోధనలో కూడా మనము రక్షణ రంగంలో కూడా నాలుగైదు స్థానాల్లో మనం ఉన్నాము అంటే మనం ఏర్పరచుకున్నటువంటి రాజ్యాంగం కాబట్టి రాజ్యాంగం మీద రాజ్యాంగం మీద ప్రతి పౌరుడికి బాధ్యత ఉండి దాన్ని అవగాహన చేసుకుని రాజ్యాంగ అనేక మతాలు, అనేక బైబిల్, ఖురాను, భగవద్గీత ఏమై ఉన్నప్పటికీ కూడా భారతదేశం ఎదగాలి అంటే, సూపర్ పవర్గా ఉండాలంటే, ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాలి అంటే రాజ్యాంగాన్ని, రాజ్యాంగ చట్టాలను గౌరవించి మనందరం ముందుకెళ్తాం. ఈరోజు మనం ఇంత ఇంత స్వేచ్ఛగా స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ మనము ఉన్నాము అంటే కేవలం రాజ్యాంగం మాత్రమే. కాబట్టి నాకు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరోసారి ఈ గ్రామ కోట గ్రామ ప్రజలకు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.